చెవు వస్తుందంటే ఇట్లా అనాలంట. తింటేటప్పుడు కాలు నొస్తుంది, తినేటప్పుడు నోరు నచ్చలేదు. ఇంకా ఉజ్బల్ నానాలంట, ఉజ్బల్.
ఇదే చెవు నొప్పి.
ఏ యాది నొప్పి లేదా, దొంగ నొప్పి ఎంత సోంబేరి.
కంటికేసేది అది కం
ఏపీ అడిగింది ఏడిస్తావా అని, వాడు ఏడిచ్చినాడు. మళ్ళీ ఎనిమిది.
ఎవరంటే
చెప్పినట్లు ఇన్నా కష్టమే, ఇనకపోయినా కష్టమే. ఇలాంటి పరిస్థితులు మీకు కూడా ఎదురయ్యి ఉంటే అప్పుడు మీరేం చేశారో కామెంట్ చేయండి.
ఏడు కలిపినాను అంత ఈత వరకు పోలే అంటే అంత పీక్ పరిస్థితి.
అటు
ఏమంటే ఇప్పుడు వాడు ఇంకా
ఏడు చెవులు చెవును వస్తుందంటే ఇట్లా అనాలంట.
అనాల్సింటివే ఇట్లా.
ఏడు అంతా
అది ఆకు బాగుందమ్మా.
బాగుంది మరి మొన్న
మళ్ళీ ఏర్లు సరిగ్గా కడిగిండే లేదు నీళ్ళన్న తెచ్చేటప్పుడు, కానీ ఆకు బాగుంది. అది చలికి.
ఏడు అంతా ఇట్లా కుట్టేసినాడు, అంతా వేసింది తెలిసి
కొలిచింది ఏంటంటావు?
ఈ అగ్గని పని అయింది.
కొలిచింది చేయాలా?
కొంచెం ఒకటి
అదే ఎట్లా వస్తుంది? ఒకటి ఒకటి
అదే తింటేటప్పుడు కాలు నొస్తుంది, తినేటప్పుడు నోరు నచ్చలేదు. వంకాయ బజ్జీలు అడిగినప్పుడు
ఇంకా బజ్జీ నువ్వే చేసుకున్నాను అంటావు. అబ్బా చెవు
ఇంకా ఉజ్బల్ నానాలంట, ఉజ్బల్.
ఇదే చెవు నొప్పి.
అది కంటికేసేది
ఏ యాది నొప్పి లేదా, దొంగ నొప్పి ఎంత సోంబేరి.
అది కంటికేసేది, చెవుకు రాయలేదు దాంట్లో.
దాంట్లో రాసేలేదు, కరెక్ట్గా తీసుకురా చూపిస్తా
ఇయర్ అంటే I and I year అని ఉంటుంది. ఇది లేదు, ముందు వస్తుంది.
వస్తుంది. ఇప్పుడే సోంబేరి అని చెప్పించి ఒక కట్టోలే లేదు అలా. నీకు మెంత పప్పు కాదు, అదే ఎండకేస్తా.
దీన్ని ఇప్పుడు ఎండకు పెడతావా? ఎండకు పెట్టి
పారేస్తున్నా పైన జొన్నలే చూడండి.
పోతాను.
జెండా చూడదు బాబు, అంతవరకు ఊరికే ఉండు.
నువ్వు నువ్వు నూట యాభై అయినాయి చెప్తారా అన్నారు మీరు. నేను ఒకసారి చెప్పినా, ఒక ఎనిమిది గంటలకు చెప్పినా మీరు ఒక పది నిమిషాలు ఇస్తాను అని. ఇచ్చేసాను. అదే అది మీరు లుక్ కటింగ్ చేసేయండి అని.
పది రూపాయలకి ఎన్ని ఇచ్చింది తెలుసు నా పిల్లోడు.
మూడు
రేపు నాలుగు అడిగా, లేదు అనేవాడు.
చెప్తాను.
ఆ పిల్లోడు లాస్ట్కి ఎవడిచ్చా?
ఇంకొకటి అంటారా,
చెప్తాను, ఏంటంటే పనులు రావాలా
ఏపు ఇంకోటి
ఆశ ఆశకి ఎంత తేడా
ఏ ఇంకోటి అనే ఆడు అన్న తీసుకుంటే తీసుకెళ్ళా కదా నాకడ.
అది అనిపిస్తున్నాను అంతవరకు బాగా
ఏ వానికి ఓ అని
చెప్తాను.
ఏపీ అడిగింది ఏడిస్తావా అని, వాడు ఏడిచ్చినాడు. మళ్ళీ ఎనిమిది.
ఎవరంటే కొలిసినట్టు
కొంచెం
నువ్వే కొలిసిన అంటే ఇంటి కొడుకు.
వలసకి.